రెండు వేల ఇరవై తర్వాత మళ్ళా కానిస్టేబుల్ ట్రైనింగ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఇక ప్రజెంట్ నేను నిజామాబాద్ దగ్గర ఉన్నా. అభ్యర్థులు ఎవరైతే పాస్ అయిన వాళ్ళు ఉంటారో ఫిజికల్ టెస్ట్ అండ్ వాళ్ళ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ అయ్యి ఇక్కడ నుంచి హైదరాబాద్ ట్రైనింగ్ కి వెళ్ళబోతున్నారు. ఒక్కసారి వాళ్ళ ట్రైనింగ్ పీరియడ్లు ఉన్నప్పుడు కావచ్చు, కానిస్టేబుల్ ఎగ్జామ్ కి సంబంధించి ఎంత కష్టపడ్డారు, వాళ్ళ పేరెంట్స్ మనతోటి ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. అన్న, నీ పేరేంది?
రామకృష్ణారెడ్డి అండి.
సో ఎవరు సెలెక్ట్ అయ్యారు మీ వాళ్ళు?
మా అబ్బాయి అండి.
మీ కొడుకు. సో కఠోర దీక్షనేనా? ఎన్ని సంవత్సరాలు?
చాలా కఠోర, నియర్లీ టూ ఇయర్స్ అండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన హైదరాబాద్లో కోచింగ్ తీసుకున్నారు. చాలా కష్టపడ్డారండి. ఎంబీఏ కంప్లీట్ అయింది అబ్బాయిది.
ఎంబీఏ కంప్లీట్ అయిన తర్వాత కానిస్టేబుల్ ట్రైనింగ్ ఇప్పించారు.
అవునండి.
సో మీ ఊరు నుంచి ఎంతమంది సెలెక్ట్ అయినారన్నా?
మా అబ్బాయి సివిల్లో అండి, ఇంకొక అబ్బాయి ఏఆర్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యారు. ఇద్దరే అండి. మాది రెంజల్ మండల్, రెంజల్ విలేజ్ అండి.
సో మరి వాళ్ళని వాళ్ళ సెంటర్ దగ్గర డ్రాప్ చేసిర్రా?
అవునండి, డ్రాప్ చేసాము.
ఇక్కడ నుంచి వాళ్ళ పయనం ఎక్కడి వరకు మరి?
హైదరాబాద్ వరకు అండి. వాళ్ళకు నైన్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుందండి. అక్కడ నుంచి వాళ్ళకు ఆర్డర్స్ ఇస్తారు.
ఎట్లా అనిపిస్తుంది అన్న ట్రైనింగ్ పోతున్నాడు మీ కొడుకు?
చాలా సంతోషంగా ఉందండి, హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఒక దేశ సేవ కోసం, ప్రజాసేవ కోసం మా అబ్బాయి వెళ్తుందంటే మాకు పట్టరాని ఆనందం ఉందండి.
ఉద్యోగంతో మళ్ళీ తిరిగి రావాలని మేము కూడా కోరుకుంటాం.
Thank you అండి, చాలా చాలా.
మీరండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
బిలాస్పూర్ నుంచి వచ్చినామండి. మా అల్లుడు సెలెక్ట్ అయ్యిండు సివిల్లో. ఇప్పుడు సివిల్లో సెలెక్ట్ అయ్యిండు, బుధాన్పూర్ వాళ్ళది. ముందు ఏఆర్లో ఉండే, ఇప్పుడు మళ్ళీ ఎగ్జామ్ రాసి సివిల్లోకి వచ్చిండు. ఇప్పుడు సివిల్లో అక్కడికి వెళ్తున్నాను, ఇప్పుడు ట్రైనింగ్కి వెళ్తుండు ఈరోజు.
ఎన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యండి కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కి కావచ్చు, ఈ ట్రైనింగ్ కావచ్చు?
ఆల్రెడీ కానిస్టేబులే కదా ఆయన, ఏఆర్లో కానిస్టేబులే, అయితే సివిల్లో ఇప్పుడు సివిల్లో ఇప్పుడు
ఓకే, ఇప్పుడు సివిల్. సో ఇప్పుడు మరి సివిల్ ట్రైనింగ్ కి పోతున్నారు ఇక్కడ నుంచి.
అవును, ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ రోజు వెళ్తుండు.
ఎన్ని రోజుల పాటు ఉండబోతుంది మరి వాళ్ళకి?
నైన్ మంత్ ట్రైనింగ్ అని చెప్పారు. నైన్ మంత్ తర్వాత హైదరాబాద్లో హైదరాబాద్లో ట్రైనింగ్.
ఎక్కడ ట్రైనింగ్? హైదరాబాద్ లో. హైదరాబాద్ లో. సో ఇది ఒక్కసారి మనం నిన్నటి వరకు కూడా ఖాళీగా కనిపించింది. అండ్ ఇవాళ మనం చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా తమ లగేజ్లను చేతబట్టుకొని పయనమవుతున్నారు. కొంతమంది అభ్యర్థులతో కూడా మనం మాట్లాడదాం. మీ పేరేందన్నా?
నా పేరు బల్పత్రావు అండి.
సో ఎక్కడి నుంచి, ఏ ఊరు?
మాది మంచి గ్రామం.
మంచిపల్లి. ఇవాళ ఈ పరిస్థితుల ట్రైనింగ్ కి పోబోతున్నారు.
మొత్తానికి ఈసారి సివిల్ కానిస్టేబుల్ జాబ్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది. మరి ట్రైనింగ్ పీరియడ్ ఎట్లా ఉండబోతుంది? ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మీకు?
అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, దాని ప్రకారం మేము ప్రిపేర్ అయ్యి వెళ్తున్నాము.
ఎక్కడ హైదరాబాద్ లో ఎక్కడ ఉండబోతుంది మీకు ట్రైనింగ్?
అంబర్పేటలో
అంబర్పేటలో ఉండబోతుంది. సో మరి ట్రైనింగ్ సంబంధించి ఏమేమి సామాన్ తీసుకొని పోతున్నారు?
వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినవన్నీ తీసుకొని వెళ్తున్నామండి.
ఓకే, మరి యూనిఫామ్
యూనిఫామ్ వాళ్ళు ఇస్తారు మనకు.
వాళ్ళే అక్కడి నుంచి ప్రొవైడ్ చేస్తారు.
అవును,
సో దాదాపు మీరు ఫ్రెండ్స్ ఎంతమంది ప్రిపేర్ అయినారు ఎగ్జామ్స్ కి? ఎంతమంది?
చాలా మంది ప్రిపేర్ అయినాము. ప్రిపేర్ అయిన కొందరికి వచ్చింది, కొందరికి రాలేదు. వాళ్ళు కూడా నెక్స్ట్ సారి ప్రిపేర్ అవుతారు.
సో మరి ఈ ఎగ్జామ్స్ కి ప్రిపరేషన్ చాలా కఠోర దీక్షతోటే ఉండి ఉంటది మీకు.
అవునండి, నాలుగు సంవత్సరాల నుంచి కష్టపడితే ఈసారి వచ్చింది.
ఎన్నిసార్లు అటెంప్ట్ చేసారు ఈ ఎగ్జామ్ మీరు?
మా త్రీ టైమ్స్ అయిందండి మొత్తం. లాస్ట్ టైం నాకు డేట్ ఆఫ్ బర్త్ అని పోయింది, ఈసారి ఓపెన్లో వచ్చింది.
సో మరి మీ దోస్తులు ఎంతమంది సెలెక్ట్ అయ్యారు? మీతో పాటు ఎంతమంది ప్రిపేర్ అయ్యారు ఎగ్జామ్స్?
ప్రిపేర్ ఒక పది మంది దాకా వచ్చిందండి మా ఫ్రెండ్స్కి.
పది మంది వరకు. ఎక్కడ కోచింగ్ ఎక్కడ తీసుకున్నారు?
ప్రిపేర్
హైదరాబాద్ లోనే లేదంటే మీ ఊర్లో?
హైదరాబాద్లోనే తీసుకున్నాను.
హైదరాబాద్ లోనే కోచింగ్. సో ఇది హైదరాబాద్ లో కోచింగ్ తీసుకొని పాస్ అవుట్ అయ్యి బయటకు వచ్చారు. ఆ హడావిడి మనకు కనిపిస్తుంది. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా మార్నింగ్ నుంచి వీళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అందరు కూడా వస్తూ వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే దాదాపు తొమ్మిది నెలల పాటు ఈ ట్రైనింగ్ పీరియడ్ అనేది ఉండబోతుంది హైదరాబాద్ లో. సో హైదరాబాద్ లో మనకు తెలిసిందే police academy అండ్ అమర్పేట్ ఈ రెండు చోట్ల కూడా ఈ ట్రైనింగ్ అనేది జరగబోతుంది. అయితే టూ థౌజండ్ ఎయిటీన్ లో మనకి అన్ని ట్రైనింగ్ పూర్తయి కానిస్టేబుల్ ఉద్యోగాలతో బయటకు వచ్చిన వాళ్ళు పదకొండు వేల ఇరవై మూడు మంది అయితే ట్వంటీ ట్వంటీలో పదహారు వేల రెండు వందల ఎనభై రెండు మంది పాస్అవుట్ అయ్యి ఉద్యోగాలతో బయటకు వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ నియామకాలే లేవు కానిస్టేబుల్ కి సంబంధించి కావచ్చు, మిగతా పోస్టులకు సంబంధించి. ఎట్టకేలకు two thousand twenty three twenty four అంటే గత ఏడాది నుంచి ఎగ్జామ్స్ కావచ్చు, ఫిజికల్ టెస్ట్లు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి స్టార్ట్ అవ్వడం జరిగింది. సో ఆ తర్వాత మనకి ఈ ట్రైనింగ్ పీరియడ్ లో ఏంటంటే ఇప్పటి వరకు శాంతి భద్రతలకు సంబంధించి వాళ్ళు ఎవరైనా కూడా ఒక బుక్ లో చదివింది ఉంటది, ఫిజికల్ టెస్ట్ల కోసం గ్రౌండ్ లో వెళ్ళి ప్రాక్టీస్ చేసి ఉంటది. కానీ ఇప్పటి వరకు నేరుగా ఎవరు కూడా వెపన్స్ ముట్టుకునే పరిస్థితి అయితే ఉండదు. సో అందుకని ఈ అభ్యర్థులందరికీ కూడా వెపన్ ట్రైనింగ్ కి సంబంధించి ఉంటది అండ్ దాంతోపాటు మార్నింగ్ క్యాంప్ ట్రైనింగ్ సంబంధించి ఉండబోతుంది. ఇట్లా దాదాపు పొద్దున ఐదున్నరకి గ్రౌండ్ వర్క్ స్టార్ట్ అయింది అనుకో, గ్రౌండ్ ట్రైనింగ్ తో పాటు వాళ్ళకి అకాడమిక్ క్లాసెస్ కూడా ఉండబోతున్నాయి. సో ఇట్లా పూర్తి స్థాయిలో పరిరక్షణకు సంబంధించి కావచ్చు అండ్ దాంతోపాటు శాంతి భద్రతలకు సంబంధించి కావచ్చు, లా అండ్ ఆర్డర్ కి సంబంధించి కావచ్చు, సో ఇట్లా అన్ని కూడా ట్రైనింగ్ పీరియడ్ లో వీళ్ళకి ఇక్కడ దగ్గరుండి నేర్పించే పరిస్థితి ఉంది. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఇరవై ఎనిమిది police training అకాడమీస్ అనేవి సెలెక్ట్ చేయడం జరిగింది. సో వాటంతా కూడా మంగళవారం నుంచి కూడా ట్రైనింగ్ పీరియడ్ అనేది కూడా స్టార్ట్ చేయబోతున్నారు అధికారులు. నేను మీ కావ్య, కెమెరా పర్సన్ శేఖర్ తో సుమన్ టీవీ నిజామాబాద్ నుండి.